అందరికీ హాయ్ అండి. ఈరోజు మా వంటింట్లో ఏం చేస్తున్నాను అని అంటే ఉల్లిపాయ పచ్చడి చేస్తున్నానండి. మరి నేను ఈ ఉల్లిపాయ పచ్చడి ఎలా చేస్తానో ఇప్పుడు మీరు చూసేయండి. చాలా బాగుంటుందండి ఈ విధంగా కానీ చేస్తే. అయితే ముందుగా నేను ఒక ఐదు ఉల్లిపాయలు మీడియం సైజ్ తీసుకొని శుభ్రంగా పొట్టు తీసి కడిగేసుకొని ఈ విధంగా తరుక్కున్నానండి. ఇప్పుడు బాలీ స్టవ్ మీద పెట్టుకుందాము. అది వేడెక్కంగానే ఒక రెండు స్పూన్లు నూనె వేసుకోండి. వేసుకొని ఈ ఉల్లిపాయల్ని ఒక ఐదు నిమిషాలు వేయించండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఉల్లిపాయల్ని ఈ విధంగా వేయించుకొని పచ్చడి చేస్తే ఘాట్ అన్నది ఉండదండి, పచ్చడికి మంచి రుచి వస్తుందన్నమాట. ఉల్లిపాయ వేయించుకొని కానీ పచ్చడి చేసుకుంటే. చూడండి, ఈ విధంగా బాగా వేయించుకోవాలి, మాడిపోకూడదండి. కరెక్ట్గా ఈ విధంగా వేయించుకోవాలి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి వేరే గిన్నెలోకి ఈ మిశ్రమాన్ని తీసేసుకొని చల్లారనివ్వండి. చల్లారాక అప్పుడు ఇందులోని ఒక ఐదు ఎండుమిర్చి వేస్తున్నానండి. తర్వాత చిటికెడు పసుపు వేస్తున్నాను. తర్వాత తగినంత ఉప్పు, తర్వాత కొద్దిగా జీలకర్ర, ఒక రెండు ధనియాల గింజలు వేసుకోవాలి. కొంచెం చింతపండు చూడండి, ఇంతే ఇంత చింతపండు వేసుకొని మిక్సీ పట్టించుకోవడమే. మిక్సీ పట్టించుకొని ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కరివేపాకు పోపు పెట్టేసుకోవడమే. అంతే, ఎంతో రుచిగల ఉల్లిపాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ ఆనియన్ చట్నీ అన్నది దోశ, ఇడ్లీ, మినపరొట్టి, మినపట్టు ఎందులోకైనా చాలా చాలా బాగుంటుందండి. మంచి కాంబినేషన్ అనమాట. మరి ఇంకెందుకు, ఇంత సులువుగా ఉంది, చాలా రుచిగా ఉంది ఉంటుంది కదా. మరి మీరు కూడా ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట రుచి అయితే. ఎన్ని ఇడ్లీలైనా ఎన్ని దోశలైనా తినచ్చు ఇలాంటి పచ్చడి ఉంటే. మరి ఇంత బాగున్న పచ్చడికి మీరు ఒక లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మంచి వంటకంతో మళ్ళీ మీ ముందుకి వస్తాను. Okay, thank you.